హాయ్ అండి, నేను మీ శివాని. ఇవాళ వచ్చేసి మా మిర్చి తోటలో గరుడ 360 ఆర్కా అగ్రిటెక్ వాళ్ళది గరుడ 360 తెచ్చాను. ఎందుకంటే తామర పురుగు స్టార్ట్ అవుతుంది, పూతల పురుగు స్టార్ట్ అవుతుంది కాబట్టి గరుడ 360 తీసుకొచ్చాను ఎకరానికి. అలానే మనకి జోల్టు గరుడ వాళ్ళది జోల్టు తెచ్చానండి. దీంట్లో ఫినిజాక్పిన్ బైఫింత్ర ఉంది. గరుడ వాళ్ళది జోల్టు, ఈ రెండు కలిపేస్తున్నా. గరుడ 360 ఆర్కా అగ్రిటెక్ వాళ్ళది. ఇది ఆల్రెడీ నేను హారియర్ స్ప్రే చేశాను, అలానే జీనియస్ నక్షత్ర స్ప్రే చేశాను. తోట కూడా చాలా హైట్ పెరిగింది, బాగా క్వాలిటీగా వచ్చింది కాబట్టి. అలానే ఇది అసలు 26 ఇత్తనం ఎత్తు పెరగదు మామూలుగా. అట్లానే నా తోట చాలా ఎత్తు పెరిగింది, బాగుంది, కాపు సెట్ అవుతుంది. అందుకని నేను గరుడ 360 తెచ్చాను ఎకరానికి. అలానే జోల్టు 250 ml వేస్తున్నా. మనకి పూత పురుగు స్టార్ట్ అయింది కాబట్టి, కొసలు మారుతున్నాయి కాబట్టి, సో తామర పురుగు అటాక్ని అలా నల్లికి రెండు కాంబినేషన్ బాగుంది. రైతులు చాలా మంది గరుడ 360 అను ఫాస్మీట్ స్ప్రే చేశారు, బాగుందని చెప్పారు. సో నేనైతే జోల్ట్ ఎంచుకున్నా. గరుడ 360తో పాటు జోల్టు కొంచెం లైట్గా దోమ ఉంది కాబట్టి జోల్ట్ తీసుకొచ్చాను. జోల్టు నల్లికి పనిచేస్తుంది, దోమ పనిచేస్తుంది. అలానే గరుడ 360 మన పూతలో ఉన్న తామర పురుగుకి, నల్ల తామర పురుగుకి, అలానే గోధుమ నల్ల తామర పురుగుకి బాగా పనిచేస్తుంది కాబట్టి ఈ రెండు కాంబినేషన్ నేను గరుడ 360 ఎంచుకున్నాను. ఇవాళ స్ప్రే చేస్తున్నా మా తోటలో. చూడండి, ఇదంతా మనకి జీనీ 2626 చేశానండి. చాలా బాగుంది తోట క్వాలిటీగా. సో మీరు కూడా రైతులు ఇది చాలా ఇబ్బంది పడతా ఉండి తామర పురుగు ఎక్కువైపోయి ఇబ్బందిగా ఉంది, కొసలు మారుతున్నాయి అనుకుంటే గరుడ 360తో పాటు పాస్మిట్టో లేకపోతే గ్యారంటీ సూపరో జోల్టో మీకు దగ్గరలో ఏది అందుబాటులో ఉంటే అది నల్లి మందు తీసుకొని దాంతోపాటు గరుడ 360, గరుడ 360 ఉండాలి. ఒక నల్లి మందు తీసుకోండి, ఏదో ఒకటి తీసుకొని స్ప్రే చేసుకోండి. చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి మీకు, చాలా వాటికి బెటర్ రిజల్ట్స్ ఉండి. ఒక ఎకరా స్ప్రే చేసి చూసుకోండి, నెంబర్ 1 రిజల్ట్స్ ఉండి. చాలా మంది రైతులు చెప్పారు బాగుందని చెప్పి. సో నా తోటకి వాళ్ళని స్ప్రే చేస్తాను గరుడ 360 స్ప్రే చేసినా మళ్ళీ 3 డేస్ 4 డేస్ తర్వాత మళ్ళీ వీడియో చేస్తాను. సో ఎందుకంటే నేను గరుడ 360 స్ప్రే చేస్తుంది, ఆల్రెడీ హారియర్ స్ప్రే చేసా ఆర్కా అగ్రిటెక్ వాళ్ళది, అలానే జీనియస్ నక్షత్రం స్ప్రే చేసా. సో అందుకని గరుడ 360 తీసుకొచ్చాను. సో thank you అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.